Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
చాలా పె- చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే మేము ఇండస్ట్రీ గురించి మామూలుగా వినేది మీరు ఇదే బేసిక్గా దట్ ఆ వాతావరణం హాయిగా ఫ్రీగా ఉంటుంది కాబట్టి రూల్స్ లేకుండా ప్రేమలో పడడం ఈజీ, ఎవరినైనా ఇష్టపడడం, అందులో మీ చుట్టూ ఉండేవాళ్ళు అందమైన హీరోయిన్లు అందరూ.
ఎవరు
సో అది మీరు చాలా ఫోకస్ చేసి మరీ ఇలా ఉండడం అనేది చాలా పెద్ద విషయం సార్. మోస్ట్ మీ మీతో పాటు నటించిన హీరోయిన్స్ అందరిలో మోస్ట్ గ్లామరస్ ఎవరని మీరు అనుకున్నారు సార్? గ్లామరస్ అంటే మీకు బె- సరైన జోడీ ఆన్ స్క్రీన్.
గ్లామరస్ అంటే శ్రీదేవి అంత గ్లామర్ ఎవరికీ లేదండి.
చాలా అందంగా ఉండేవారు కదా సార్?
చాలా ఎక్స ఎక్సలెంట్గా ఉండేది ఆ కళ్ళు, అసలు ఎక్స్ప్రెషన్, ఫేసు, మంచి పర్సనాలిటీ. నాకు ఈక్వల్గా ఉండేది హైటు.
మ్మ్.
అమ్మాయి కూడా ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఉండి ఉంటుంది. నేను ఫైవ్ ఎయిట్ అండ్ హాఫ్, అమ్మాయి కూడా దగ్గర దగ్గర సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ ఉండి ఉంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
పర్సనాలిటీ, బిహేవియర్, వండర్ఫుల్ బిహేవియర్. ఎప్పుడు ఒక తప్పుగా మాట్లాడటం లాగా కానీ ఏదైనా చిలిపి పనులు చేయటం కానీ అట్లాంటివి ఏమి ఉండేది కాదు.
మ్మ్.
ఆ తర్వాత అంత అందగత్తె ఎవరు అంటే దీప.
దీప గారు కూడా చాలా అందగత్తె.
అస్సలు ఎంత అందంగా ఉండేది. కాకపోతే ఏంటంటే వాళ్ళమ్మ ఎప్పుడు పక్కన బ్యాగ్ పెట్టుకొని బ్యాగ్లో అన్ని బిస్కెట్లు, ఈ చిరుతిళ్ళు, బాదం పప్పులు ఇవన్నీ తెచ్చిపెట్టి షార్ట్ చేసి రాగానే పెట్టేస్తూ ఉండేది.
మ్మ్.
అంటే ఆ అమ్మాయి బాగా ఎర్లీ ఏజ్లో వచ్చింది.
మ్మ్.
ఏదైనా అంటే ఎవరిని అడిగితే సిక్స్టీన్ ఇయర్స్ త్రీ మంత్స్ బాబు అనేది.
మ్మ్. మ్మ్. ఆ.
అలా ఏంటి పాపం చిన్నది కదా కష్టపడుతుంది అని చెప్పి ఓ పెట్టేది.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఆ పెట్టడం మూలంగా కానీ లేకపోతే అమ్మాయికి ఏదో ముందే ఆర్టిస్ట్ చేయాలనే ఆలోచన ఉండి కొంచెం స్టెరాయిడ్స్ ఏదో ఇచ్చి ఇది కూడా చేశారని అంటారు, ఎంతవరకు నిజమో తెలియదు.
అయ్యయ్యో, అన్యాయం కదా సార్, ఒళ్ళు వచ్చేసింది.
దాని మూలంగా కానీ అమ్మాయికి బాగా బాడీ వచ్చేసింది తర్వాత తర్వాత. లేకపోతే చాలా అద్భుతమైన యాక్టర్ అయ్యేది
మ్మ్. ఆ, జయసుధ గారు
జయసుధ గారు. It's a family lady.
అదే అదే
ఇక అందులో సినిమా యాక్టర్ లాగా ఉండదు. ఆవిడతో నటిస్తా అంటే రియల్ క్యారెక్టర్తో నటిస్తున్నాం అనే ఫీలింగ్ వస్తుంది తప్ప సినిమా యాక్టర్ లాగా ఆవిడ నటించడం కూడా అలాగే చేస్తుంది.
అవును. మ్మ్. మ్మ్. మ్మ్.
ఇప్పుడు మిగిలిన వాళ్ళు కొంతమంది చేసే దాంట్లో ఆర్టిఫిషియాలిటీ ఉంటుంది, అంతవరకే ఉండు, టచ్ అవ్వకూడదు, ముట్టుకోకూడదు అన్న లెవెల్లో ఉంటుంది.
మ్మ్. అవన్నీ ఉండేవా సార్ ఆంక్షలు? అంటే హీరోయిన్లు చెప్పేవారా?
అంటే అప్పుడు లేదు, అప్పటికి అప్పటికి లేదు. కానీ నాగేశ్వరరావు గారు ఎన్టీ రామారావు గారు చేసే రోజులు ఉండేవి.
మ్మ్.
జమున గారు అయితే ఎప్పుడు చెప్పులు చేతులు ఇక్కడి నుంచి కిందే తప్ప పైకి పుట్టుకొని ఇచ్చేవారు, ఇట్లా ఇవి కూడా పట్టుకొని ఇచ్చేవారు.
మ్మ్హ. ఓహో, అంత అయితే రూల్స్ ఉండేవి.
అంత అంత ఇదిగా ఉండేది.
మ్మ్.
అది అవన్నీ లేకపోయినా కూడా ఎంతైనా కొంచెం దూర దూరంగానే ఉండేవారు.
మ్మ్.
ఇట్లా అప్పుడు ఈ ముద్దులు గిద్దులు ఈ గొడవలు ఏమీ లేవు కదా.
అవునవునవును.
ఎంతవరకు దగ్గర ఉన్నాలో అంత అంత అంతవరకే ఉండేవారు ఆ క్లోజ్నెస్.
మ్మ్.
ఈ అమ్మాయి వచ్చేటప్పటికంటే భార్య అంటే భార్యలాగానే ఉండేది
మ్మ్.
అంత. ఇప్పుడు నేను చేసిన సినిమాల్లో కూడా హయ్యెస్ట్ సినిమాలు చేసింది ఆవిడతోటే.
అవును.
జయసుధ గారితో.
మా సినిమా ప్రొడక్షన్లో కూడా ఆవిడ చాలా సినిమాలు చేసింది. Very cooperative artist. అసలు మామూలుగా హీరోయిన్ లాగా ఓ దిద్దుకోవటాలు గిద్దుకోవటాలు ఉండవు, సింపుల్గా మేకప్ వేసుకుని వచ్చేస్తుంది. ఇది మధ్యతరగతి కుటుంబం క్యారెక్టర్ అంటే దా దానికి తగ్గట్టే హెయిర్ డ్రెస్ దానికి ఏముంటుంది, పెద్ద హెయిర్ డ్రెస్లు కూడా చేసుకునేది కాదు. మామూలు నేత చీరలు, పట్టు చీరలు లాంటివి ఇట్లాంటివి కట్టుకొని అట్లా న్యాచురల్ యాక్టర్ లాగా ఉండేది అనమాట.
సో అలా మరి జయచిత్ర గారితో ఆ రూమర్ వచ్చిన తర్వాత మీరు మీరిద్దరూ మాట్లాడుకోవడం జరిగిందా సార్? అయ్యో ఇలా వచ్చేసింది ఎలా క్లియర్ చేద్దామని కోర్టుకు వెళ్ళినట్టున్నారు కదా మేడము?
జరిగింది. నేనే ఆవిడ వెళ్ళలేదు, నేనే వెళ్ళాను నేనే వెళ్ళాను.
మీరు మీరు వెళ్ళారు. ఓకే ఓకే,
కోర్టుకి వెళ్ళలేదు. ముందు నోటీస్ ఇచ్చాం వాళ్ళకి పేపర్ ఆడికి. ఇవ్వగానే ఆడు పరిగెత్తుకొచ్చేసి, సార్ మా వాడు ఎవడో తప్పుగా ఇచ్చాడు, సారీ అండి క్షమించండి అంటే అది విత్డ్రా చేసుకున్నాం.
విత్డ్రా చేసేసుకున్నారు.
చేసుకున్న తర్వాత అది జరిగిన నెల రోజులకి అప్పుడు అన్నీ సినిమా అక్కడి నుంచి మద్రాస్ నుంచి వచ్చేవాళ్ళం కదా, మెడ్రాస్లోనే ఉంది ఇండస్ట్రీ. మార్నింగ్ ఫ్లైట్కి ఇక్కడ షూటింగ్కి వస్తున్నాం. దాసరి గారు ఒక షూటింగ్కి వస్తున్నారు, నేను ఒక షూటింగ్కి వెళ్తున్నాను, జయచిత్ర గారు ఒక షూటింగ్కి వెళ్తున్నారు. ముగ్గురు ఫస్ట్ మార్నింగ్ ఫ్లైట్లో ఇక్కడికి వచ్చాం. ఆడు మళ్ళీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే ఆడు పేపర్లో రాశాడు, వాళ్ళ రోజు దాసరి గారి ఆధ్వర్యంలో మురళీమోహన్ గారు జయచిత్ర గారు పెళ్లి చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళారు.
మళ్ళీ
ఎక్కడ గొడవరా బాబు, ఆవిడ ఎప్పుడు నువ్వు అని కూడా పర్లేదు, ఇన్నేళ్లలో నువ్వు అని కూడా అనలేదండి. నా హీరోయిన్స్ ఎవరైతే సరే మీరేనే అంటాను నేను ఎవరిని కూడా. యశోదరు కూడా నువ్వు అంట, నువ్వు అన్నాను, మీరేనంట. కాకపోతే ఏంటంటే జయచిత్రతో క్లోజ్ ఏంటంటే I treat her as my sister, అందుకని బాగా క్లోజ్గా ఉంటాం. అప్పుడు అప్పుడప్పుడు నువ్వు నువ్వు అనుకోవచ్చేమో కానీ మిగిలిన వాళ్ళు ఎవరితో కూడా నువ్వు అనే మాట అన్నాను నేను.
చాలా డిస్టర్బింగ్ సార్ ఇవన్నీ. అంటే పబ్లిక్ ఇమేజ్ అందులో కొంచెం మనం అన్నిటికీ ఎఫెక్ట్ అవుతా ఉంటే ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఎడపడ రాస్తున్నారు, నోటికి వచ్చినట్టు రాసేస్తారు బాబోయ్.
దాసరి గారు అద్దాల మేడ సినిమా చేసేటప్పుడు ఓ డైలాగ్ రాశారు దాంట్లో, సినిమా వాళ్ళు మనందరం కూడా అద్దాల మేడల్లో ఉంటాం, మనం ఏ చేసిన ప్రతి పని కూడా భూతద్దాల్లో మనం చూస్తూ ఉంటారు వాళ్ళు.
అవును.
మనం తప్పు చేసినా ఒప్పు చేసినా, ఒప్పు చేస్తే బాగుందంటారు, మెచ్చుకుంటారు, తప్పు చేస్తే మాత్రం రాళ్ళు ఇసిరి కొడతారు, మన అద్దాలు పగిలిపోతాయి, మన బతుకు బజారు పాలైపోతుంది అని ఆ డైలాగ్ ఎంత బాగా నచ్చిందో నాకు ఆ డైలాగు.
బా
దాన్ని తూచా తప్పకుండా పాటించాను. ఎక్కడ కూడా ఎప్పుడన్నా ఏదన్నా మీరు అన్నట్టు ఇందాక పార్టీలో ఎక్కడ ఏదైనా చిన్నగా తీసుకున్నా కూడా జనం ఎవరో లేనప్పుడు చూసి తీసుకోవటమే.
అవును.
పబ్లిక్లో ఉన్నప్పుడు సిగరెట్లు తాగటం కానీ ఇది కానీ అది కానీ ఉండేది. సిగరెట్లు కూడా ఏంటంటే నాకు అలవాట్లేదు కానీ వాయిస్ కొంచెం తిన్నుగా ఉండేది బిగినింగ్లో, బేస్ అది ఉండేది కాదు. అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారే సలహా ఇచ్చాడు, నువ్వు చుట్టలు తాగు రోజు అన్నాడు. ఊరు ఆయన చుట్టలు కావాలి కాదండి అన్న. అయితే సిగరెట్ తాగానే ఆయనే ఫస్ట్ సిగరెట్ ఇచ్చాడు. సిగరెట్ తాగిన తర్వాత అదొక రోజుకో పది సిగరెట్లు అని అది లిమిట్ పెట్టుకొని ఆ లిమిట్ దాటకుండా అట్లా కొన్నాళ్ళు చేశాను. మళ్ళీ అయ్యప్ప స్వామి మాలేసుకుంటే మళ్ళీ మానేసేవాడిని. మళ్ళీ మాల అది తీసేసిన తర్వాత తాగాడు. ఒక రోజున అనిపించింది, అయ్యప్ప స్వామి మానేసాం కదా, ముప్పై నలభై రోజులు మానేసాం, ఎందుకు ఇప్పుడు ఎందుకు కంటిన్యూ చేయాలి అని అనుకున్నాను. అంతే, మళ్ళీ మానేసాను.
అంతే, అక్కడ అక్కడి నుంచి అది కూడా బంద్, అంతే కట్. సార్ ఇప్పుడు మీకు కృష్ణ గారు చాలా ఆత్మీయులు. కృష్ణ గారు విజయ నిర్మల గారు పెళ్లి చేసుకున్నప్పుడు మీరు సీన్లో ఉన్నారా? అంటే అప్పటికి మీరు లేరు, ఆర్టిస్ట్ కాదు, కానీ మీకు ఫ్రెండ్గా పరిచయం కదా అంతకుముందే కాలేజ్ నుంచి.
అప్పటికి నేను లేను, అప్పుడు నేను ఆర్టిస్ట్ కాదు.
మీరు ముక్కులు వేలేసుకున్నారు, అయ్యో ఇలా చేశారేంటి అని బా కొంచెం అంటే because అంటే భార్యా పిల్లలు ఉన్నారు.
వచ్చింది ఆ ఫీలింగ్ వచ్చింది. అంటే he is a very good family man.
అదే
అమ్మాయి కూడా చాలా సంసారపక్షంగా ఉంటుంది, ఆవిడ కూడా చాలా మంచిది. కృష్ణ గారి భార్య, పిల్లలు ఇంతమంది ఉండగా ఈ టైంలో ఏ అమ్మాయి చేసుకుంటారు ఏంటి అని అనిపించింది.
కానీ మీరేమీ ఇంటర్ఫీర్ అయ్యేవారు కాదు, ఎందుకంటే చాలామంది విషయాల్లో
ఇంటర్ఫీర్ అంటే ఆయన పెద్ద హీరో అయిపోయాడు, మనం మనం వెళ్ళి నువ్వు ఇది చేసేది బాగాలేదు అని మనం చెప్పలేము. మనకి అందరికీ జనానికి తెలిసేటప్పుడు పెళ్లి చేసేసుకున్నారండి.
అవును అవును రాజబాబు గారు చేశారంటారు అదే.
పెళ్లి చేసుకున్న తర్వాతే తెలిసింది.
అవును, చాలా ధైర్యం సార్. కానీ సక్సెస్ఫుల్గా నడిపించి ఇద్దరు, అంటే ఆవిడ కూడా అండ అండదండగా
నో అది మాత్రం అంటే భార్యగా ఉండగా రెండో భార్యను చేసుకోవడం అనేది తప్పే అయినా కూడా ఒక మంచి నిర్ణయం వాళ్ళిద్దరు తీసుకుంది. అంటే ఇద్దరికీ కూడా బెనిఫిట్ అయ్యింది బాగా.
మంచి జరిగింది, బెనిఫిట్ అయింది. అవును అవును సార్, అవును.
ఆవిడ కూడా ఒక మంచి హస్బెండ్ని చేసుకుని ఆవిడ కెరియర్ బ్రహ్మాండంగా గ్రో అయింది. హీరోయిన్గా గ్రో అయింది.
డైరెక్టర్గా
డైరెక్టర్ అవ్వాలని నువ్వు ఈయనే ఎంకరేజ్ చేశాడు, కృష్ణ గారే ఎంకరేజ్ చేశాడు. నువ్వు సినిమాలు తీయి, నువ్వు పనికొస్తావు, నువ్వు సినిమా తీయగలవు అని చెప్పి చేశాడు. మరి వాళ్ళ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఒక మహిళా దర్శకులాగా ఆవిడని దాన్ని ఎవరు బీట్అవుట్ చేయలేరు.
అవును
కానీ
కరెక్ట్ సార్, అదే అదే అనిపిస్తుంది.
అట్లా కృష్ణ గారు బాగా ఎంకరేజ్ చేశారు. అలాగే ఆవిడ కూడా కృష్ణ గారిని ఎప్పుడు ఏం కావాలో ఆయనకి అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవటం. ఆయన చనిపోయే ముందు కూడా ఆయన కావాల్సిన జాగ్రత్తలు ఫ్యామిలీ అందరికీ ఏమేం చెప్పాలో అన్నీ కూడా చెప్పింది అంత బాగా.
గొప్ప అదే అనిపిస్తుంది సార్ ఒక్కోసారి. అంటే చిన్న జీవితం, ప్రేమ కలిగితే అంటే ఎందుకు చేసుకోకూడదు అనే భావన కలగడం అంతే కదా sir.
అవును,
So but anyway sir, మీరు మీ పందాలో వెళ్తూ మీరు ఒక వ్యాపారవేత్తగా, యాక్టర్గా, నిర్మాతగా కూడా మారారు వంద చిత్రాల తర్వాత. దానికి కారణం ఏంటి సార్?
అదే యాక్చువల్గా బిజినెస్ బిజినెస్ ఫీలింగ్ మనసులో ఉండబట్టే నేను వచ్చిన తర్వాత మద్రాస్లో సినిమాలు చేయటం అంటే ఏంటి సినిమాలు చేస్తాం ఇంకేంటిది, మనం బిజినెస్ మర్చిపోకూడదు కదా, మనం మన మెయిన్ ఇది కదా అని అనుకున్నప్పుడు బిజినెస్ ఏం చేద్దాం అనుకున్నప్పుడు సినిమాలు మనమే తీస్తే బెటర్ కదా, మనమే సినిమాలు తీస్తే మనం మంచి క్యారెక్టర్లు చేసుకోవచ్చు, బాగుంటుంది అనేది ఒకటి.
ఫర్ మనీయా, బిజినెస్?